హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులోనే మనం ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు మనం పరిటాల చెరువు వద్ద వజ్రాల వేట కోసం వీడియో తీయటానికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇంతకుముందు ఈ చెరువు మొత్తం ఖాళీగా ఉండేది. ఇప్పుడు మొన్న వర్షాల దెబ్బకి చూడండి ఫుల్గా నీళ్ళు వచ్చేసాయి చెరువు మొత్తం. ఇంతకుముందు అయితే కొద్ది భాగం మాత్రమే చెరువులో వాటర్ ఉండేవి. ఇప్పుడు చెరువు దాని ఎదురుగా ఉన్న పొలాలు కూడా ఫుల్గా వాటర్తో ఉన్నాయి నిన్నటిదాకా. ఇవాళ అయితే కొద్దిగా ఆరినాయి అన్నమాట. అందుకోసం ఇక్కడ వజ్రాల వేట చేయడానికి వచ్చాం ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తం వాటరే అన్నమాట. ఇది రోడ్డుకి ఇరువైపులా, ఇటు పక్కన చెరువు, ఇటువైపు ఏమో పొలాలన్నమాట. కాకపోతే ఇక్కడ మనకు ఒక పొలం అయితే ఉంది, ఇక్కడ కూడా వజ్రాల వేట చేయొచ్చు అన్నమాట. ఈ పొలంలో ఇంతకుముందు మనం చేసిన వీడియోలో ఒకళ్ళకి చిన్న వజ్రం దొరికింది, అది కూడా చూపించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ పొలంలోనే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే జనాలు ఎవరు లేరు. ఇది ఎగ్జాక్ట్గా ఇదిగోండి, ఇది హిందూ శ్మశాన వాటిక, దీని ఎదురుగా ఉన్న పొలమే అన్నమాట. ఇక్కడ చాలామందికి మునుపటి కాలంలో చాలామందికి దొరికినాయి ఈ పొలంలో. ఈ పొలం దాదాపుగా ఒక 10 ఎకరాల దాకా ఉంటుంది. ఈ చివరి నుంచి ఆ చివర మన పరిటాల చెరువు అంటాం కదా, చెరువు దాకా ఉందన్నమాట దీని వెడల్పు. దీంట్లో కూడా చాలా మంచి మంచి రాళ్ళు దొరుకుతాయి. ఇప్పుడైతే మనం ఇది నల్లరేగడి నేల కాబట్టి వర్షంలో ఎండిపోయి ఉన్న నేల నల్లగా చూడండి. ఈ రాళ్ళు కూడా ఆ నేలకు సంబంధించిన మట్టి కూడా నల్లరేగడి కాబట్టి బాగా అంటుకుంటుంది. కాకపోతే ఏంటంటే వైట్ రాళ్ళకి కొద్దిగా తక్కువగా మనం చూడగలుగుతాం. వీటిని కడిగితే చాలా షైన్ వస్తాయి. చూడండి, ఇది కూడా ఒక క్రిస్టలే, ఎలాగుందో.
క్రిస్టల్ని కడిగితే ఎంత తెల్లగా వస్తుందో. కాకపోతే ఏంటంటే వాటిని కడగాలి. ఇది ఒక రెడ్ అన్నమాట. ఇది రెడ్ రాయి.
दीवाने हो जाते तुम्हें।
ఇలాంటి చాలా స్ఫటికమైన రాళ్ళు చాలా అయితే ఉన్నాయి.
<laughs> ये दो ही कर लो।
మీరైతే ప్రతి ఒక్క రాయిని పరిశీలించి జాగ్రత్తగా చూసుకోండి. వాటర్ లేకపోవటం వల్ల మీకు అక్కడ దొరికిన రాళ్ళని కడిగి చూపించలేకపోతున్నాను. లేకపోతే మామూలుగా దాన్ని క్లియర్ చేసేసి ఆ మట్టిని తొలగించి మీకు చూపించేవాడిని. ఇదిగోండి, ఇది ఒక రూబీ సంబంధించిన రాయి. ఇంకా రెడ్గా ఉంటుంది కడిగితే.
हम दूसरा काम पर गए ले।
మీరు పిరవ పిచ్చవారు.
Coding.